రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న తీవ్ర సమస్యలు, ముఖ్యంగా ఏళ్ల తరబడి పేరుకుపోయిన ఆర్థిక బకాయిల చెల్లింపులో జరుగుతున్న జాప్యంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ భారీ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. Telangana All Pensioners and Retired Pensioners Association ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద మహాధర్నా నిర్వహించారు. ఈ సమావేశానికి మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి, తెలంగాణ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ టీజేజేఏసీ ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు హాజరై పెన్షనర్ల డిమాండ్లకు మద్దతు తెలుపుతూ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ఈ నిరసన కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం రిటైర్డ్ ఉద్యోగులు ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక సమస్యలను ప్రభుత్వం దృష్టికి బలంగా తీసుకువెళ్లి తక్షణ పరిష్కారం కోరడం. ముఖ్యంగా పదవి విరమణ సమయంలో ఉద్యోగులకు అందాల్సిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్, లీవ్ ఎన్కాష్మెంట్ మరియు ఇతర రిటైర్మెంట్ ప్రయోజనాలను, సంబంధిత పెండింగ్లో ఉన్న బకాయిల మొత్తాలను ఎలాంటి జాప్యం లేకుండా వెంటనే చెల్లించాలని కోరడం. అలాగే పెండింగ్ డిఏ, డిఆర్ల విడుదలండి. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు విడుదల చేయాల్సిన కరువు భత్యం డిఏ, కరువు సహాయం డిఆర్ బకాయిలను వెంటనే ప్రకటించి ఆ ఎరియర్స్ మొత్తాన్ని ఒకే విడతలో చెల్లించాలి. అలాగే పెన్షనర్లకు న్యాయమైన నగదు రహిత వైద్యాన్ని అందించడంలో విఫలమవుతున్న ఈహెచ్ఎస్ పథకాన్ని ప్రణ ప్రక్షాళన చేసి అన్ని నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఇబ్బందులు లేకుండా వైద్యం అందేలా చూడాలి. అలాగే ఇక పెన్షన్ సవరణకు సంబంధించి PRC సిఫార్సులను సకాలంలో అమలు చేయాలండి. పెన్షన్ చెల్లింపులో జాప్యం, ఫ్యామిలీ పెన్షనర్ల సమస్యలు, లైఫ్ సర్టిఫికేట్ సమస్యలు వంటి ఇతర అన్ని ఇబ్బందులను పరిష్కరించాలి. ఈ సందర్భంగా నర్సిరెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల అధికారులను హరించేలా వ్యవహరిస్తుందని, రాష్ట్రాలు స్వతంత్రంగా పనిచేయలేని విధంగా ఆదేశాలు జారీ చేస్తుందని విమర్శించారు. ఉద్యోగుల చిరకాల వాంఛ అయిన సిపిఎస్ రద్దు అంశంలో కేంద్రం జోక్యం చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా నిర్ణయం తీసుకోకుండా అడ్డుపడుతుందని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రజల, ఉద్యోగుల, పెన్షనర్ల సమస్యలను పరిష్కరించడంలో విఫలమవుతుందని, ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడం లేదని అన్నారు. పెండింగ్ డిఏ, డిఆర్లను తక్షణమే విడుదల చేసి బకాయిలను ఒకేసారి చెల్లించాలని ఆయన గట్టిగా డిమాండ్ చేశారు. అలాగే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడానికి త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా దశలవారీగా ఉద్యమం చేపట్టేందుకు సిద్ధమవుతామని శ్రీనివాసరావు హెచ్చరించారు. ప్రభుత్వంలోని ఇరవై ఏడు కీలక శాఖల్లో పేరుకుపోయిన సమస్యల పరిష్కారం కోసం ఆయా శాఖల వారీగా డిమాండ్ల వివరాలు, పరిష్కార మార్గాలను కోరుతూ నోటు పంపామని కోరగా ఇప్పటివరకు కేవలం తొమ్మిది శాఖల నుండి మాత్రమే స్పందన వచ్చిందని, ఇది సమస్యల పరిష్కారం పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని తెలియజేసిందని అన్నారు. ఈ మహాధర్నా పదవి విరమణ తర్వాత ప్రశాంత జీవితం గడపాల్సిన పెన్షనర్లు తమ హక్కుల కోసం బకాయిల రోడ్డెక్కి పోరాడాల్సిన దుస్థితిని తెలియజేస్తుంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి పెన్షనర్ల న్యాయమైన డిమాండ్లను, ముఖ్యంగా ఆర్థిక బకాయిలను వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని నేతలు హెచ్చరించారు. పెన్షనర్ల సమస్యల పరిష్కారం ప్రభుత్వ నైతిక బాధ్యత అని వారు గుర్తు చేశారు.